జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? నేను ఈ వీడియోలో కొత్తిమీర సులభంగా ఎలా పెంచుకోవాలో నేర్పిస్తాను. నేను ప్రతిసారి మార్కెట్ నుండి తెచ్చిన ధనియాలను ఇలా కొత్తిమీర పెంచడానికి యూజ్ చేస్తాను. ఈ కొత్తిమీర చలికాలంలో చాలా బాగా పెరుగుతుంది. మనకు ఒక విత్తనం నుండి రెండు మొలకలు వస్తాయి. కాబట్టి ఏదైనా ఒక బలమైన రాయి తీసుకొని ఎక్కువ బరువు ప్రయోగించకుండా వాటిని రెండుగా విభజించుకోవాలి. ఎక్కువ బరువు పెడితే అవి ముక్కలు ముక్కలుగా అయిపోగలవు. కావున జాగ్రత్తగా కేవలం రెండు ఒప్పులు అయ్యేలాగా మాత్రమే చూసుకోవాలి. అలా విభజించిన విత్తనాలను తీసుకొని మట్టిలో పల్చగా ఈ విత్తనాలను చల్లుకోవాలి. మనకు ఈ కొత్తిమీర విత్తనాలు వారం నుండి రెండు వారాల మధ్యలో మొలుస్తాయి. విత్తనాలను దగ్గర దగ్గరగా వేసుకోండి. వీటి అప్డేట్ త్వరలో మీకు షేర్ చేస్తాను. ధన్యవాదాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని గార్డెనింగ్ టిప్స్ మీకు అందిస్తాను.